అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా, జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. ప్రతిరోజు జరిగే మలుపును పాఠంగా నేర్వరా. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. దండుగ కదిలిన సీమన నడకను చూసి నేర్వాలి ఐకమత్యం, ఎదురెక్కిన సేపల ధైర్యం తెలిసి పెంచాలి ఆత్మస్థైర్యం. అంకురమై చిగురించే మొక్కగా ఎదగాలి అను నిత్యం, ఎగిరే పక్షుల రెక్కల దలిసి విహరించరా సమస్తం. వెనకడుగేసే ఆలోచనల అద్దులు జరగాలి, ఉదయించే సూర్యపు కిరణమల్లెను వెలుగులు వంచాలి. ఈ విశ్వమంతా నీ గెలుపును చూస్తూ నివ్వెరపోవాలి, చరిత్ర పుటలో లిఖిస్తూ నువ్వో శిఖరం కావాలి. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. ధ్వని పలికించే డప్పు శబ్దమల్ల వినిపించాలే నీ విజయం. పారే నదిలా నువ్వు దాటుకెళ్ళాలి ఒక్కో సమస్య తీరం. దీపపు సమురు చూసి నువ్వు నేర్వాలి ప్రసరించేటి సారం. వీచే పవనంలా సాగిపోవాలి నలు దిక్కులను నిరంతరం. నీ నిరాశ తత్వం సమ్మెట దెబ్బల అగ్నిలగాల్చైరా, నీ జీవిత పుటలల్లో లక్ష్యాల్ని కొలిమిగా మార్చైరా. ప్రతి గడియను ఒడిసి పడుతూ ఒక్కొక్క మెట్టును ఎక్కైరా, నువ్వేసే అడుగుల ధరణి జనమంత స్వాగతమే పలికేలా. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. కాచే అద్దుమరాతిని మేలుకొన్న చుక్కలుగా నువ్వు వెలుగాలే, నీ నిషీది లాంటి జీవితంను కాగడలా నువ్వు మార్చాలే. ఎగిరే గాలిపటంలా ఎదిగై నీ అవకాశాలతోటి నమ్మకమనేటి దారంతోటి విహరించు నీకెవ్వరు రాసాటి. గురిదప్పని బాణంలా ఛేదించరని ఈ గమ్యాన్ని, పరిగెత్తి సాధించు కలలుగనే నీ ఆశల సౌదాన్ని. హేళన గుర్తుకు బదులిచ్చే సైరా అసలు వడ్డీని, ఈ విశ్వంపై ముద్రించేసేయ్ చెరగని సంతకాన్ని. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా, జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. ప్రతిరోజు జరిగే మలుపును పాఠంగా నేర్వరా. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. దండుగ కదిలిన సీమన నడకను చూసి నేర్వాలి ఐకమత్యం, ఎదురెక్కిన సేపల ధైర్యం తెలిసి పెంచాలి ఆత్మస్థైర్యం. అంకురమై చిగురించే మొక్కగా ఎదగాలి అను నిత్యం, ఎగిరే పక్షుల రెక్కల దలిసి విహరించరా సమస్తం. వెనకడుగేసే ఆలోచనల హద్దులు జరగాలి, ఉదయించే సూర్యపు కిరణమల్లెను వెలుగులు వంచాలి. ఈ విశ్వమంతా నీ గెలుపును చూస్తూ నివ్వెరపోవాలి, చరిత్ర పుటలో లిఖిస్తూ నువ్వో శిఖరం కావాలి. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. ధ్వని పలికించే డప్పు శబ్దమల్ల వినిపించాలే నీ విజయం. పారే నదిలా నువ్వు దాటుకెళ్ళాలి ఒక్కో సమస్య తీరం. దీపపు సమురు చూసి నువ్వు నేర్వాలి ప్రసరించేటి సారం. వీచే పవనంలా సాగిపోవాలి నలు దిక్కులను నిరంతరం. నీ నిరాశ తత్వం సమ్మెట దెబ్బల అగ్నిలా కాల్చైరా, నీ జీవిత పుటలల్లో లక్ష్యాల్ని కొలిమిగా మార్చైరా.
ప్రతి గడియను ఒడిసి పడుతూ ఒక్కొక్క మెట్టును ఎక్కైరా. నువ్వేసే అడుగుల ధరణి జనమంత స్వాగతమే పలికేలా. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం. అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా. కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. కాచే అద్దుమరాతిని మేలుకొన్న చుక్కలుగా నువ్వు వెలుగాలే. నీ నిషీది లాంటి జీవితంను కాగడలా నువ్వు మార్చాలే. ఎగిరే గాలిపటంలా ఎదిగై నీకున్న అవకాశాలతోటి, నమ్మకమనేటి దారం తోటి విహరించు, నీకెవ్వరు రాసాటి. గురి తప్పని బాణంలా ఛేదించర నీ గమ్యాన్ని, పరిగెత్తి సాధించు కలలుగనే నీ ఆశల సౌధాన్ని. హేళన గుర్తుకు బదులిచ్చేసైరా అసలు వడ్డీని, ఈ విశ్వంపై ముద్రించేసేయ్ చెరగని సంతకాన్ని. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం. అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం.
ఈరోజు సెప్టెంబర్ 10 అంటే వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి యొక్క మడిబిచ్చాల రోజు, అంటే అమ్మవారిని నిలుపుదల చేసేటువంటి రోజు. ఇటువంటి శుభ మరియు ఆధ్యాత్మిక రోజున వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి యొక్క సంకల్ప సిద్ధితో, కాలభైరవుని యొక్క అనుగ్రహ బలంతో, దక్షిణ కాళి, రుద్రకాళి, మహాకాళి, ప్రచండకాళి, శ్మశానకాళి, రక్త చందనధారిణి, శత్రు సంహారిణి అయినటువంటి శ్రీ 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 దక్షిణ కాళికామాత యొక్క సలహా మేరకు, ఆమె యొక్క సూచన మేరకు ఈరోజు నేను నా యొక్క Swami Vivekananda Yuva Sainyam ఆధ్వర్యంలో వెంకటగిరిలో ఈరోజు అంటే సుదూర ప్రాంతాల నుంచి పోలేరమ్మ జాతరకు జీవనోపాధి కోసమై బ్రతుకు తెరువుకై విచ్చేసినటువంటి కష్టజీవుల, శ్రమజీవుల అంటే ఫుట్పాత్ల పక్కన చిరు వ్యాపారాలు చేసేటువంటి వ్యక్తులు, వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా మేమందరం కూడా పోలేరమ్మ తల్లి యొక్క సలహా మేరకు, ఆమె యొక్క సూచన మేరకు ఈరోజు ఉదయాన్నే అల్పాహారపు విందును కులమత భేదాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, పేద ధనిక మధ్య తరగతి అన్న తారతమ్య భేదాలకు అతీతంగా ఈరోజు అల్పాహారపు విందును కష్టజీవులకు, శ్రమజీవులకు, ధర్మపరులకు, నీతిపరులకు, సమాజ శ్రేయస్సు కోరుకునేటువంటి వ్యక్తులకు, వారి యొక్క కుటుంబ సభ్యులకు మేమందరం కూడా ఈరోజు అల్పాహారపు విందును కేవలం కేవలం పోలేరమ్మ తల్లిని నమ్ముకుని మేము ఈ యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వర్తించామే తప్ప పగటి వేషాలు, బుడబుక్కల వేషాలు మరియు ఇతరితర వేషాలు వేసేటువంటి వ్యక్తుల యొక్క సూచన మేరకు మాత్రం మేము నిర్వర్తించలేదని కూడా తెలియపరుస్తున్నాము. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో ప్రధాన ఉద్దేశం ఏమనగా, పేదల, దీనుల, అభాగ్యుల, నిర్భాగ్యుల యొక్క కష్టాలను చూసి ఎవరైతే గుండెతో స్పందించి అండగా చేయూతనిస్తారో అటువంటి కార్యక్రమాన్ని మానవత్వం అంటాం. అటువంటి మానవత్వంతో కూడుకున్నటువంటి కార్యక్రమంలోంచి దైవత్వం ఉద్భవిస్తుంది. ఆ దైవత్వంలోంచే మనిషి చివరికి కైవల్యప్రదము చేరుతాడు, అంటే దేవుడికి చేరువవుతాడు, అంటే మోక్షానికి అర్హుడవుతాడు. కాబట్టి ధర్మపరులకు, నీతిపరులకు చెప్పటం ఏమనగా, ఈ సంవత్సరము పోలేరమ్మ జాతరలో మీ యొక్క శక్తి మేరకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు నిర్వర్తించండి. ఎవరైతే ఆకలితో ఇబ్బంది పడుతున్నారో, ఆకలి బాధతో ఎవరైతే దీనస్థితిలో ఉన్నారో అటువంటి వ్యక్తులను గుర్తించి అటువంటి వ్యక్తులకు పోలేరమ్మ తల్లి పేరు మీద అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వర్తించి అటువంటి వ్యక్తుల యొక్క అగ్నిహోత్రిని చల్లారిస్తే అది ఆ యొక్క కర్మఫలము తప్పకుండా కూడా ఆ యొక్క కాళీమాతకు, కాలభైరవుడికి చేరుతుంది. కాబట్టి ఈ యొక్క సంవత్సరము మేము ఇంకా ఈరోజు మొదలు ఇంకా సేవా కార్యక్రమాలు నిర్వర్తిస్తాము. మరియు ఈరోజు మధ్యాహ్నం నుంచి కూడా ఉచితంగా కూడా ఒక మెగా వైద్య సంచార శిబిరాన్ని కూడా ఏర్పరుస్తున్నాము. అంటే ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వర్తించి ఆ యొక్క డాక్టర్ల యొక్క సలహా మేరకు ఆ వ్యక్తులకి అందరికి కూడా ఉచితంగా మెడిసిన్స్ కూడా పంపిణీ చేసేందుకు కూడా మేము శ్రీకారము చుడుతున్నాము. ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న స్వామి వివేకానంద యువసేన సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధర్మపరులకు, నీతిపరులకు చెప్పటం ఏమనగా, మనమందరం కూడా తల్లి గర్భంలోంచి వచ్చాము. తర్వాత ఈ యొక్క శరీరంలో జీవం పోయిన తర్వాత ఈ యొక్క శరీరాన్ని శవం అంటాం. కాబట్టి ఆ శవం చేరుకునేది శ్మశానానికి, అంటే శ్మశానం అంటే భూగర్భంలోకి చేరుకుంటుంది. కాబట్టి తల్లి గర్భంలోంచి మనిషి చిట్ట చివరకు చేరుకునేది భూగర్భంలోకి. కాబట్టి తల్లి గర్భాన్ని మరియు భూగర్భాన్ని మనమందరం కూడా ఎల్లవేళలా మనము గౌరవించాలి, ఆరాధించాలి. కాబట్టి అటువంటి తల్లి గర్భం అంటే ఇక్కడ సాక్షాత్తు మనకి పోలేరమ్మ తల్లి. ఈరోజు మనమందరం కూడా ఈ యొక్క వెంకటగిరిలో మనము జీవనాన్ని కొనసాగిస్తున్నామంటే కేవలము ఆ యొక్క పోలేరమ్మ తల్లి యొక్క కృపా కటాక్ష బలంతోనే మనమందరం కూడా మనము మన యొక్క దైనందిక జీవితాన్ని కొనసాగిస్తున్నాం. కాబట్టి ఈ సంవత్సరం కూడా మనము పోలేరమ్మ జాతరను అంగరంగ వైభవంగా నిర్వర్తించుకోవాలని కూడా నేను అందరినీ వేడుకుంటున్నాను. Thank you.